నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. జనరల్గా పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ హడావిడిలో ఉంటాం కదా, వాళ్ళు రైస్ పట్టుకెళ్ళడానికి ఇష్టం ఉండదు, వద్దు అంటారు కదా. మనం Egg rice రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చేస్తాను.
ముందుగా నేను 2 ఎగ్స్కి సరిపడా 1 or 2 lunch box సరిపడా చెప్తున్నానండి.
వేయలేదు.
ముందుగా కడాయి వేడి చేసుకుని ముందు రైస్ కుక్కర్ పెట్టేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ రైస్ కావాలో కుక్కర్ పెట్టేసుకుంటాం కదా. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని చిన్న అల్లం తురుము, కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూన్ జీలకర్ర. బాగా వేగిన తర్వాత ముందుగా బాగా చిన్నపిల్లలు అయితే మటుకు కారం గుండ వేసుకోండి, లేదు కొంచెం పెద్ద పిల్లలు అయితే మటుకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వాడుకోండి. ఒక 2 పించెస్ అంటే పావు స్పూన్ గరం మసాలా, ఒక పెద్ద ఆనియన్ తురుము వేసుకుని ఉల్లిపాయ తరుగు వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు. మన రైస్ ఎలాగ ముందు కుక్కర్ పెట్టేసుకుంటాం కదా, మనం మిగిలిన రైస్తో కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలేసిందంటే కూడా ఇలాగా Egg rice చేసి ఇచ్చేయచ్చు ప్లేట్లో. అన్నం మటుకి పొడి పొడిలాడుతూ ఉండాలి, ముద్దగా ఉంటే దీనికి బాగుండదు. రైస్ ఇది వేగిపోయింది. రుచికి సరిపడా సాల్ట్, దీంట్లో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, ఈ సాసులు అలాంటివి ఏమీ అక్కర్లేదండి. అవి వేసే చైనీస్ ఫ్రైడ్ రైస్లు అవన్నీ వేరు. మనం చాలా సింపుల్గా పిల్లలు హెల్తీగా తినేటట్టు చేసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు 2 ఎగ్స్ పగలగొట్టుకుని వేసేసుకోవాలి. మీకు అంతగా కావాలి అనిపిస్తే కొద్దిగా చాట్ మసాలా, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి చిన్నది పించ్ ఆఫ్ చాట్ మసాలా జల్లుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే అది కూడా అక్కర్లేదు. ఇలా గుడ్లు పగలు కొట్టుకున్నప్పుడు వెంటనే కలిపేయొద్దండి, ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే థిక్గా వైట్ వైట్గా ఫామ్ అవుతాయి. వెంటనే కలిపేస్తే ఏమవుతుందంటే చిన్న స్మెల్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా ఎగ్ మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోతే వేగిపోవాలన్నమాట, ఉడుకుతూ వేగాలి. మీకు రైస్ కానీ రెడీగా ఉంటే 5 or 10 మినిట్స్లో Egg rice ready అయిపోతుంది. ఎందుకంటే ఆనియన్ అనేది కట్ చేసుకోవాలి కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు అన్నం కూరలు ఒక్కొక్కసారి డైలీ పెట్టలేము కానీ ఒక్కొక్కసారి ఇచ్చేయచ్చు. ఫుల్ ప్రోటీన్ వెళ్తుంది, వాళ్ళు లంచ్ బాక్స్ ఖాళీగా రాదనమాట, ఫుల్గా తినేసి వస్తుంది, నిండుగా రాదు ఎప్పుడు ఇంటికి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో ఉక్కిరికి సరిపడా రైస్ వేసుకోవాలి.
2 స్పూన్స్ పెద్ద స్పూన్స్ 2 హస్తాల రైస్ వేసుకుంటే సరిపోతుంది. బాగా హై ఫ్లేమ్లో కలుపుకోవాలండి. ఇప్పుడు నచ్చిన వాళ్ళు ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. గీ వేస్తే ఏమవుతుందంటే ఈ వేడి పెనం మీద గీ వేస్తే ఆ ఫ్లేవరు ఫ్రైడ్ రైస్ స్మెల్ వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. పిల్లలకి వేయటంలో తప్పులేదు కదా. వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes బాగా ఫ్రై చేసుకుంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదండి, only egg rice. Fried rice అంటే మీ ఇష్టం, క్యారెట్ వేసుకోవచ్చు, పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు, అవన్నీ మీ ఇష్టం. చాలా సింపుల్గా ఎగ్ రైస్ 5 మినిట్స్లో మిగిలిన అన్నంతో కూడా చేసేసుకోవచ్చు. టేస్టీగా పిల్లల చేత లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేయించేయచ్చు.